Numerical Values మీరు ఇవన్నీ చెప్తున్నారు, త్రీ ల్యాక్స్ వరకు ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసాం.
Of records.
బట్ ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉద్యోగ సంబంధించి మాకేమీ జరగలేదు. సో రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్లో స్కిల్ డెవలప్ చేసింది, కానీ దానికి తగ్గట్టుగా మాకు ఉద్యోగ కల్పన అనేది జరగలేదు. వాళ్ళు హామీ ఇచ్చింది అది అది ఫుల్ఫిల్ చేయలేకపోయారన్న వాదనని అటు ప్రతిపక్షాలు తీసుకొస్తున్నాయి, యువత నుంచి కూడా కొంత కనిపిస్తుంది. దీనికి మీరు ఇచ్చే సమాధానం?
అది అవాస్తవం బేసికల్గా. ఎందుకంటే సి ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పెట్టుబడుల పరంగా తీసుకున్నప్పటికీ కూడా సుమారు లక్ష మూడు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అదే గత ప్రభుత్వం తీసుకుంటే కేవలం ముప్పై వేల కోట్లు వచ్చాయి. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదితో అంటే మూడు రెట్లు ఎక్కువ పెట్టుబడులు వచ్చాయి. పెట్టుబడులు రావడమే కాదు, ఏదో ఎంఓయూలు చేసుకోవడమో లేకపోతే సమ్మిట్లో సంతకాలు పెట్టడం కాకుండా దాన్ని ఆల్మోస్ట్ గ్రౌండ్ కూడా చేయడం జరిగింది. సో ఇంత డెవలప్మెంట్ జరిగిన తర్వాత, మేము ఇంత ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ప్రతిపక్షాలంటే ఎప్పుడు కూడా ప్రతిపక్షాలు రాళ్ళేసే పరిస్థితి ఉంటుంది తప్పితే యువతల్లో ఆ భావన ఉందని అయితే నేను అనుకోవడం లేదు. ఖచ్చితంగా గత ప్రభుత్వం కంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో యువ యువతి యువకులు కంటే ఇప్పుడు ఇక్కడ రెండు సంవత్సరాలు వేస్ట్ అయింది.
మీరు
ఐదు సంవత్సరాలు అనేదానికి లేదు, ఈ మూడు సంవత్సరాల పరిపాలన ఇది.
లేదు, అవును,
ఈ మూడు సంవత్సరాల పరిపాలనలో ఖచ్చితంగా యువతకు ఎంత వరకు అవసరమో అంతవరకు నైపుణ్యాన్ని ఇవ్వగలిగాం. విపరీతమైన జాబ్ మేళాస్, అంటే నెలకి రెండు జాబ్ మేళాస్ ద్వారా రాష్ట్రంలోని ప్రతి జిల్లాను కవర్ చేస్తూ సుమారు మూడు వందల పైన జాబ్ మేళాస్ చేయడం ద్వారా కొన్ని లక్షల మందికి ఏదో చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళకి ఉద్యోగ అవకాశం అయితే కల్పించడం జరిగింది.
ఎస్, జిల్లా ప్రతి జిల్లాను కవర్ చేశారు.
ఎక్స్టెన్సివ్గా చేసాం, మంచి ట్రైనింగ్స్ ఇవ్వగలిగాం. సో మా నాకైతే పూర్తిగా నేను హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్.
Are you fully satisfied?
అయితే ఇంకా చేయాల్సింది ఉందని అయితే భావన అయితే ఉంది.
Yes, ఉంటుంది.
ఖచ్చితంగా రాబో రోజుల్లో ఒక రోజుల్లో అయిపోదు.
ఒక్క రోజులో అయిపోదు కదా ఏది కూడా.
ఇంకా ఇంకా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో ఇంకొక అంశాన్ని కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి మళ్ళీ యాడ్ చేశాడు. సో ఎవరైతే ట్రైన్ అవుతారో, ఇంటర్న్షిప్ తీసుకుంటారో వాళ్ళకి అమ్మాయిలకైతే రెండు వేల ఐదు వందల రూపాయలు సారీ మూడు వేల ఐదు వందల రూపాయలు స్టైఫండ్, మగవాళ్ళకైతే రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళు ట్రైనింగ్ తీసుకునేటప్పుడు, ఇంటర్న్షిప్ తీసుకునే టైంలో ఇస్తాను అనేది కూడా.
మూడు వేల ఐదు వందల రూపాయలు స్టైఫండ్.
ఎందుకంటే వాళ్ళని ఇంకా మోటివేట్ చేయడం, ఇంకా ఎంకరేజ్ చేసి రాష్ట్రంలో ఎవరూ కూడా అన్ఎంప్లాయిడ్గా ఉండిపోకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళని మోటివేట్ చేసిన దానికోసం ఇంకా డబ్బులు కూడా ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టాడు.
కానీ మసూద్.